Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో అస్సలు మైదా లేకుండా పదే 10 నిమిషాల్లో పునుగుల్ని ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. హెల్తీగా ఇలా చిట్టి చిట్టి పునుగుల్ని, అలాగే ఈ పునుగులకి కాంబినేషన్గా టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ చట్నీ పునుగుల కాంబినేషన్ని ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే పునుగుల్ని వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా ఈ పునుగులు చట్నీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఒక గిన్నెని తీసుకొని దానిలో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఏ బ్రాండ్ గోధుమ పిండి అయినా మీరు వేసుకోవచ్చండి. తర్వాత 1 కప్పు వరకు పులిసిన పెరుగుని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు కనుక లేకపోతే కమ్మటి పెరుగైనా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోనే 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఇలా కొంచెం బియ్యం పిండిని వేసుకోవడం వలన పునుగుల పైన లేయరు క్రిస్పీగా వస్తుంది. తర్వాత దీనిలోనే రుచికి తగినంత ఉప్పుని, 1 టీ స్పూన్ వరకు జీలకర్రని, పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. ఇలా వంట సోడాని వేసుకున్నట్లయితే పునుగులు నూనెలో వేసినప్పుడు చక్కగా పైకి పొంగుతాయి. అలాగని వంట సోడాని ఎక్కువగా వేసేసారంటే పునుగులు నూనెని ఎక్కువగా పీల్చేస్తాయి. కరెక్ట్గా నేను చూపించిన కొలత ప్రకారం వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కూడా పెరుగులో కలిసేట్లు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చూసారు కదా, పిండి కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉండేట్లు కలుపుకోవాలి. ఫస్ట్ మనం పిండిని కలుపుకునేటప్పుడు చూసారా, ఇలా ఉండలుండలుగా ఉంటుంది. ఇలా ఉండలున్నప్పుడు పునుగుల్ని ప్రిపేర్ చేసుకున్నారంటే అస్సలు రావండి. అంతేకాకుండా నూనెలో వేసినప్పుడు పేలుతాయండి. పిండిని ఇలా రెడీ చేసుకోకూడదు. ఈ ఉండలన్నీ కూడా చేత్తో బాగా మెదుపుకుంటూ పిండిని బాగా స్మూత్గా రెడీ చేసుకోవాలి. పిండిని బాగా కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారు కదా. ఫస్ట్ మనం పిండిని కలుపుకునేటప్పుడు బాగా ఉండలుగా ఉంది పిండి. ఇప్పుడు చూసారా, బాగా కలిపేకుంది, చాలా స్మూత్గా పిండి రెడీ అయిపోయింది. పిండి కన్సిస్టెన్సీ కూడా మనం పునుగులు వేసుకోవడానికి ఇలా వీలుగా ఉండాలి. మరీ గట్టిగా మరీ పల్చగా ప్రిపేర్ చేసుకోకూడదు. పునుగులు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈలోపు నేను పునుగులకి కాంబినేషన్గా రెండే రెండు నిమిషాలు ప్రిపేర్ చేసుకునే చట్నీని చూపిస్తాను. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 1 కప్పు వరకు పుట్నాల పప్పుని వేసుకోండి.
వీటినే వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అని కూడా అంటారు. తర్వాత దీనిలోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి. ఇక ఇందులో ఏమీ వేసుకోకుండా వీటన్నిటిని కూడా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా బాగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎక్కువగానే నీళ్ళని పోసుకొని ఈ చట్నీని బాగా మెత్తగా కొంచెం పల్చగా ఉండేట్లు గ్రైండ్ చేసుకోండి. పునుగుల్లోకి ప్రిపేర్ చేసుకునే చట్నీ పల్చగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా పల్చగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేయడం కోసమని పోపు గిన్నెని పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 స్పూన్ వరకు పోపు దినుసులు, ఒక ఎండుమిరపకాయని వేసుకోండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఈ 4 కలిపేసి 1 స్పూన్ వేసుకోండి. అలాగే ఒక ఎండుమిరపకాయను కూడా వేసుకొని ఈ తాలింపు గింజల్ని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసేసుకొని చివరిగా ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసేసుకొని తాలింపుని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. ఇంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండి చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీని రెండే రెండు నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఈ పునుగుల్లోకి. మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే పునుగుల్ని వేసేసుకుందాము. 10 నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న పిండి పైన చూసారా, ఇలా చక్కగా ఎయిర్ బబుల్స్ వస్తాయి. ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చిన ఈ పిండిని మళ్ళీ అస్సలు కలపకూడదు. చాలామంది పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసి మళ్ళీ పునుగులు వేసుకునేటప్పుడు పిండిని కలుపుతుంటారు. అలా కలుపుకున్నారంటే ఈ 10 నిమిషాల్లో పిండిలో ఏర్పడిన గాలంతా పోయి పునుగులు గట్టిగా వస్తాయి. అందుకని అస్సలు కలపకుండా ఇదే విధంగా డైరెక్ట్గా పునుగులను వేసుకోవాలి. పునుగులు వేసుకోవడానికి ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళని తీసుకొని మీ చేతిని ఒకసారి బాగా తడుపుకొని ఒక సైడ్ నుండి ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా నూనెలోకి నెమ్మదిగా వేసుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ పిండిని తీసుకొని పునుగుల్ని వేసుకున్నారంటే అవి మైసూర్ బొండాల్లాగా పెద్దగా వస్తాయి. జస్ట్ గోలీ సైజ్ అంతా పిండిని తీసుకొని ఈ విధంగా నూనెలోకి వేసుకుంటే మనకి ఇవి డబల్ సైజులో పొంగుతాయి. పిండి రెడీగా ఉంది, చట్నీ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. బాగా వేడిగా ఉండాలి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పిండిని ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా నెమ్మదిగా నూనెలోకి వేసుకోండి. బాండికి సరిపడా పునుగులన్నీ వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పునుగుల్ని ఫ్రై చేసుకోండి. ఈ బాండి కొంచెం గుంటగా ఉందండి, అందుకని పునుగులు ఇలా దగ్గర క్వశ్చన్లు కనిపిస్తాయి. కానీ గరిటెతో ఒకసారి కలిపామంటే అవి విడిపోతాయి. మీ దగ్గర కనుక లోతు తక్కువ వెడల్పుగా ఉన్న బాండీలు ఉంటే దానిలో పునుగులు వేసుకోండి, చాలా బాగా వస్తాయి. పునుగుల్ని ఇలా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చే వరకు వేయించుకోండి. పునుగులు చూసారా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పునుగుల్ని వేసేసుకోండి. పునుగుల్లో పుల్లటి పెరుగు వాడాం కదండి. ఒకవేళ మీ దగ్గర కనుక పుల్లటి పెరుగు లేకపోయినట్లయితే కమ్మటి పెరుగు వేసుకుంటే పిండి కలిపిన తర్వాత గంట నుండి 2 గంటల సేపు వరకు నానపెట్టుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకుంటే పిండిని 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది.
లేకపోతే
మీరు ముందు రోజు ఈవినింగే పిండిని రెడీ చేసేసుకొని ఒక 2 గంటల సేపు బయట పెట్టేసి నైట్ పనుకునే ముందు పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే పిండిని ఫ్రిడ్జ్లో నుండి తీసేసి పునుగుల్ని వేసేసుకోండి. నైట్ అంతా కూడా పిండిని బయట పెట్టారంటే గోధుమ పిండి ఎక్కువగా పులిసి పొంగిపోతుందండి. చూసారా, ఇలా చక్కగా పునుగులన్నీ కూడా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ ఇన్స్టంట్ చట్నీతో పునుగుల్ని సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పునుగుని చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగా వచ్చాయి కదా. ఈ పునుగులు చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ.
ఓకే అండి, ఈ పునుగులు చట్నీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.